నమస్తే, welcome to JP9 news. ఇసుక రవాణా చేస్తున్న లారీ డ్రైవర్ను మద్యం సేవించి అతివేగంగా లారీని నడపడమే కాకుండా పోలీసు వాహనాన్ని ఢీకొట్టినావు అనే ఆరోపణతో డ్రైవర్ దౌర్జన్యంగా వ్యవహరిస్తూ దుస్తులు విప్పి అసభ్యంగా ప్రవర్తించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో అర్ధరాత్రి వేళ పెట్రోలింగ్ నిర్వహిస్తున్న ఇద్దరు కానిస్టేబుల్ ఇసుక రవాణా చేస్తున్న లారీ డ్రైవర్ను మద్యం సేవించి లారీ నడపడమే కాకుండా పోలీసు వాహనాన్ని ఢీకొట్టావంటూ లారీ డ్రైవర్పై దుస్తులు విప్పి డ్రాయర్పై నిల్చోబెట్టి అసభ్యంగా ప్రవర్తించారు. ఈ దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. కానిస్టేబుల్ గతంలో పనిచేసిన పోలీస్ స్టేషన్లో కూడా పలు ఆరోపణలు ఉన్నాయని ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. కానిస్టేబుల్ దౌర్జన్యంపై అడిగేవారు, అడ్డుకునేవారు లేకపోవడంతో వారు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆరా తీసి విచారణ కొనసాగిస్తున్నారని సమాచారం. రేపో మాపో సదరు కానిస్టేబుల్పై చర్యలు చేపట్టనున్నారు.
పలగొట్లే.
నువ్వు పలగొట్టు.
దౌర్జన్యంగా నేను ఒంటరి దౌర్జన్యం చేసి చూడు ఏం చేస్తాను, ఏం మాట్లాడతాను, ఏం చేస్తాను?
నేను నీకు దౌర్జన్యం చేస్తున్నా. నీకు ఎక్కువ మాట్లాడు. సార్ వస్తుందా? ఓ రాని.
చేయి పట్టుకోండి సార్, నేను ఎటు పోను.
వీడియో తీసి పెట్టు, మిషన్ పెట్టు.
వీళ్ళందరి వీడియో నేను తీసుకుంటాను.
తీ వీడియో మొత్తం తీ, మిషన్ పెట్టు.
అన్న పట్టు పారిపోతారా అన్న?
పట్టు అన్న, మిషన్ పెట్టు. పారిపోడు పారిపోడు, మిషన్ పెట్టు. ఆగు, ఇంతమంది చూస్తారు ఇక్కడ. నువ్వు మిషన్ పెట్టు, మిషన్ పెట్టు.
వాడు గంట సేపు
నువ్వు అవసరం లేదు, నీ అద్దం బలగొట్టి ఏం బలగొట్టి నువ్వు మిషన్ పెట్టు,
అత్త
మిషన్ పెట్టు. ఆన్ చేయి, మిషన్ ఆన్ చేయి, ఆన్ చేయి.
ఇగో
నువ్వు అన్ని వీడియోలు కాదు, నువ్వు ఆన్ చేయి, మిషన్ ఆన్ చేయి.
దిక్కింది ఇగో.
నీ పోలీస్ స్టేషన్ వస్తుంది, అన్ని వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనోళ్ళే కదా, వేరే వాళ్ళు లేరు కదా, అంతా మనోళ్ళే కదా.
వాళ్ళు మీ వాళ్ళే అక్కడ
ఇప్పుడు బైక్ మీద వచ్చిన వాళ్ళు కూడా మనోళ్ళే, ఇక్కడ బైక్ మీద వచ్చిన వాళ్ళు మనోళ్ళే.
వాళ్ళంతా మన
మనోళ్ళే. నువ్వు వీడియో పెట్టు, మిషన్ పెట్టు.
పెడతాం.
ఏం చేసిండు ఏం చేసాడు? ఆగు ఆగు.
ఏం సార్ మీరు, నేను చేసిన బండి తెచ్చి బండి ఏడ పోతుంది, ఆడే ఉన్నది కదా.
కసం దాసే కామజు మిషన్ చూసుకో, మిషన్ ఏం తేడా ఉండదు, మిషన్ ఏం అబద్ధం ఆడదు. ఊదు
పొద్దున తమరా రాంబాబు
ఊదు, నోట్లో పెట్టుకుని ఊదు మంచిగా, నోట్లో పెట్టుకో ఊదు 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 ఇట్లా చిన్న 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 ఊదు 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 ఊదు.
పుగా పుగారా సమగ్ర పుగా సగా తమకమా
ఆగ ఉండదు.
చాలరీ కొని మిషన్ చాలరీ కొని
तो ప్రింట్ అవచ్చు కానీ తుకసం కంగారు పడరు.
एक నిమిషం మన దిగాలుతాం మిషన్.
ఉంచపడదు,
పడదు మిషన్ నేనే అన్నా.
చాలరీ కొని మిషన్, మిషన్ చాలరీ కొని అసలు. అరే మిషన్ నడతలేడా?
రీడింగ్ ముందే తీస్తా కదా, రీడింగ్ తీస్తా కదా, ఆగి రాదు.
ఆగు, నువ్వు రీడింగ్ కాదు. పోలీస్ స్టేషన్ వాడు కూడా తీస్తాడు, మన వీడియో కూడా తీరా. నువ్వు అరే మా వీడియో కూడా ఉంది ఇక్కడ.
చెప్పు.
నువ్వు పోలీసు తాగి నన్ను వాడిని తీసుకుపోయి కొట్టుడు, వీని తీసుకుపోయి కొట్టుడు, రోడ్డు మీద ఇచ్చి చెప్తాను.
అవునండి, చెప్పండి, ఏం చెప్పాల్సింది చెప్పండి. ఎవరు కొట్టారు? నువ్వు కొడుతున్నావు మమ్మల్ని. మా ముగ్గురిని కొట్టినట్టు వీడియో ఉంది, నీకు తెలుసా?
ఎవరు ఎవరు అవుపడతాను.
ఆ మీ వాడు ముగ్గురు కింద పడేసి కొట్టి చూస్తున్నా జనాలంతా.
అక్కడ సీసీ కెమెరా ఉంది వాడా
సీసీ కెమెరా ఉంది, వీడియో ఉన్నది ఆల్రెడీ. నీ బలవంతం ఏంది?
రోడ్డు మీద పోయే బండి నా అరత ఏం లేదు,
నీ అరాచకం ఏంది దీంట్లో? నీ దౌర్జన్యం ఏంది దీంట్లో?
నువ్వు బండి ఎందుకు దిగినావు?
ఏం ప్రాబ్లం లేదు.
బండి ఎందుకు దిగినావు?
నీదేందంటున్నా ఈడ?
ఎవరు
నీకు బండి ఎక్కమని చెప్పినావు కదా అప్పుడే. బండి ఎక్కు.
బండి ఎందుకు దిగినావు బాను?
బండి వీడియో తీసుకో నువ్వు.
ఎక్కుతా ఎక్కుతా ఎక్కుతా.
వీడియో బండి ఎక్కు.
అన్న ఇది పట్టుకో నన్ను.
ఏమన్నా బండి ఎక్కుపో నువ్వు. బండి
ఇగో ఇది పట్టుకో. తీస్తా ఉండు వీడియో.
నీకు భూపాలపల్లి ఆర్టీఓ ఇక్కడ ఫోన్ చేయాల్సిన అవసరం వచ్చింది.
ఫోన్ చేసింది మాట్లాడి కూడా రికార్డు ఉంది.
భూపాలపల్లి ఆర్టీఓ ఫోన్ చేస్తాడు,
ఆర్టీఓ కూడా మాట్లాడిండు.
ఆర్టీఓ రావాలి ఇక్కడికి.
భూపాలపల్లి ఎస్ఐ ఫోన్ చేస్తాడు.
మేము అన్ని నువ్వు ఒక్క అబద్ధం అంటే
మాకు ఫోన్ చేసి మాకెందుకు?
దేనికి
సార్.
My బాధ పోతుందన్న బండి అది.
మైబాద్ ఎందుకు పోతాంది?
మైపాల్ గారు ఇక్కడికే వచ్చింది.
ఇక్కడ వేంగి బ్రిడ్జిలో ఉంటే ఇక్కడ ఏ సంవత్సరం అని చెప్పేసి
అరే నీకేమైతే ఉంటే
అట్లా ఉండే రూల్స్.
నీకేమైతుంది? నీవెవరు అసలు? నువ్వెవరు అడగడానికి? నీకేం సంబంధం?
బండి నాది, బండి నాది.
నీది ఈ మొబ్బాద్ ఇక్కడ ఎట్లా తీసుకొస్తావు నువ్వు?
బండి నీది కావచ్చు.
బండి మీద అందయ్యా పోతుంది మై బాధ అంటున్నా.
మొబ్బాద్ తెలియదు, మొబ్బాద్ దారి తెలియదా నీకు? ఎవరికి చెప్తున్నా ఇవన్నీ?
మీకెవరు చెప్తారేంటి సార్?
నీకెవరు చెప్పండి?